అల్లుడి పాట్లు రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. తెల్లవారుతూనే అత్తగారు మరదలు వస్తున్న వార్త విని నారాయణ తెల్లబోయాడు. అతడు భార్య రుక్మిణితో పట్నంలో కాపురం పెట్టి ఇంకా పట్టుమని పది రోజులు కూడా కాలేదు. ఈ పది రోజులకే మీ వాళ్ళు నీ మీద బెంగ పెట్టుకున్నారా అని అడిగాడు నారాయణ భార్యను. రుక్మిణి నవ్వి, అదేం కాదు, మా అమ్మ ఆరోగ్యం బాగాలేదట, గాలి మార్పుకు పట్నం వైద్యానికి వస్తున్నది. మా చెల్లెలికి పట్నంలో అయితే పెళ్లి సంబంధం సులభంగా కుదురుతుందని మా నాన్న ఆశ, అందుకే ఇద్దర్నీ పంపిస్తున్నాడు అన్నది. ఈ జవాబుతో నారాయణకు నీరసం ముంచుకు వచ్చింది. అతడికి వచ్చే జీతం నలుగురు మనుషులు తినటానికి వైద్యానికి చాలదు. అయితే స్వతహాగా మొహమాటస్తుడు కావటంతో మెదలకుండా ఊరుకున్నాడు. కొద్దిసేపు తర్వాత అత్తగారు మరదలు దిగారు. అత్తగారు వస్తూనే ఆయాసపడుతూ కంచు గ్లాసుడు పాలు తెప్పించుకుని తాగి రుక్మిణితో, ఈ నీరసంతోనే ఏదో ఒకరోజు గుటుక్కుమంటానే తల్లి, నీ చెల్లెలి పెళ్లి అయిపోతే ఇక బెంగ అంటూ ఉండదు. కొడుకులు లేని మనకు అల్లుడే కొడుకు అంటాడు మీ నాన్న. అందుకే చెల్లెలి పెళ్లి బాధ్యత, నా వైద్యం భారం అల్లుడి మీద పెట్టేశాడు అంటూ కూతురుకు కష్టసుఖాలు చెప్పుకున్నది. మరదలి పెళ్లి బాధ్యత తన మీద పెట్టారన్న సంగతి వింటూనే ఏదో బండరాయి మీద పడినట్టు బాధపడిపోయాడు నారాయణ. అయినా పైకి నవ్వుతూ, ఇవేమంత పెద్ద బాధ్యతలు కాదులేండి అనేశాడు. బావ మనసు బంగారమని బయలుదేరకముందే చెప్పా కదా అంటూ మరదలు పక్కనే ఉన్న కొత్త మంచం మీద దబీమంటూ కూర్చుంది. మంచం కాస్త అసనాటుగా పెట్టి ఉండటం, ఆమెది కొంచెం స్థూలదేహం కావటంతో అది కాస్త పెళపెళమంటూ విరిగిపోయింది. కొత్త మంచం అలా ధ్వంసం అవటం చూస్తూనే నారాయణకు మత్తిపోయినంత పనైంది. ఒక వారం గడిచింది. అత్తగారి జబ్బేమిటో నారాయణకు అంతుపట్టలేదు. ఆమెకు మంచి తిండి పుష్టి ఉన్నది. అయినా ఉపవాసాలు చేస్తున్నట్టు నీరసపడిపోతూ ఉంటుంది. ఇల్లు నగరం మధ్యలోని మంచి పేటలో ఉండటంతో ఆమెకు ఇరుగు పొరుగు అమ్మలక్కలతో కబుర్లాడుతూ కాలక్షేపం చేసేందుకు మంచి అణువుగా ఉన్నది. నెల తిరిగేసరికి నారాయణ అక్కడా ఇక్కడా అప్పులు చేయవలసి వచ్చింది. ఒకరోజు అతడి తోటి ఉద్యోగి భద్రయ్య, చూడు నారాయణ, నువ్వు చిన్నవాడివి, దురభ్యాసాలు మనిషి పతనానికి దారితీస్తాయి అన్నాడు. నారాయణ నివ్వెరపోయి, దురభ్యాసాలా నీకెవరు చెప్పారు అని అడిగాడు. నువ్వు చేసే అప్పులే చెబుతున్నాయి అన్నాడు భద్రయ్య. నారాయణ తన ప్రస్తుత పరిస్థితులు భద్రయ్యకు వివరించాడు. భద్రయ్య కొంచెంసేపు ఆలోచించి, అయితే నువ్వు వెంటనే ఇల్లు ఖాళీ చేసి ఊరికి పెడగా ఎవరూ అద్దెకు రాని మా బాబాయి ఇంట్లో చేరు అని అందువల్ల కలగబోయే లాభం గురించి చెప్పాడు.
నారాయణ ఆ మరుసటి రోజునే ఇంటి యజమాని ఇల్లు ఖాళీ చేయమంటున్నాడని చెప్పి భద్రయ్య బాబాయి గారి ఇంట్లో కాపురం పెట్టాడు. ఆ ఇంట్లో బావి లేదు. వీధి పక్కన ఉన్న బావిలోంచి నీళ్లు తెచ్చుకోవాలి. ఇరుగు పొరుగులతో కబుర్లు కాలక్షేపం లేక అత్తగారికి పిచ్చెత్తినట్టు ఉంటుంది. మరదలు ఈ కారడవిలో కాపురం ఏమిటని గొడవ ప్రారంభించింది. రుక్మిణి ఇంటెడు పని తనతో పాటు తల్లిచేత చెల్లిచేత చేయించసాగింది. నీ ఉపాయం బాగా పారింది, ఖర్చులు కొంత తగ్గాయి అని నారాయణ భద్రయ్యను మెచ్చుకున్నాడు. అప్పుడు ఏమైంది? ఈ సాయంత్రం మీ ఇంటికి వస్తాను, నన్ను వైద్యుడిగా పరిచయం చెయ్యి అన్నాడు భద్రయ్య. ఆ సాయంత్రం నారాయణ భద్రయ్యను ఇంటికి తీసుకువెళ్లాడు. భద్రయ్య అత్తగారిని పరీక్ష చేస్తున్నట్టు నటించి, ఇది మీ బోటి వాళ్లకు రావలసిన జబ్బు కాదు, కాలేయం పూర్తిగా పాడైపోయింది. అయినా భయం లేదు. ఉప్పు కారాలు తగలకుండా వండిన కొద్దిపాటి కూరతో గుప్పెడంటే గుప్పెడు అన్నం కలిపి రోజూ రెండు పూటలా కనీసం మూడు నెలల పాటు తినాలి. ఈ పథ్యం పాటించకపోతే ప్రాణానికే ముప్పు అని చెప్పాడు. ఆ మాటలు వినగానే అత్తగారి శరీరం నిజంగానే నీరసపడిపోయింది. ఆ సమయంలో అటూ ఇటూ పచార్లు చేస్తున్న మరదలిని దగ్గరకు పిలిచి భద్రయ్య, ఇంత చిన్న వయసుకే అంత ఒళ్ళు ప్రమాదకరం, గుండె జబ్బులు వస్తాయి. రోజూ ఈ అమ్మాయి చేత ఒకటి రెండు మైళ్ల దూరం పరిగెత్తించండి. కొన్నాళ్లపాటు అన్నం మానేసి కేవలం రొట్టె తిని ఊరుకోవటం క్షేమం అని చెప్పాడు. భద్రయ్య వైద్యం వారం రోజులు అమలు జరిగేసరికి మరదలు తల్లితో, అమ్మా, ఇక మన ఊరు వెళ్ళిపోదాం, ఇక్కడ ఉంటే పెళ్లి మాటకేం కాని నా ప్రాణాలే నిలిచేలా లేవు అంటూ కళ్ళనీళ్లు పెట్టుకున్నది. నా సంగతి నీకన్నా ఏం మెరుగ్గా లేదులే అంటూ అత్తగారు కళ్ళొత్తుకున్నది. ఈ మాట విన్న నారాయణ, అదేమిటి అప్పుడే వెళతారా? మామగారు నా పైన పెట్టిన బాధ్యతల మాటేమిటి అన్నాడు. అత్తగారు విసుక్కుంటూ, నీకేమన్నా మతిపోయిందా? కూతురు పెళ్లి, భార్య వైద్యం చూసుకోవాల్సింది మీ మామగారు. బాధ్యతల్ని బదిలీ చేస్తే భరించే అమాయకుణ్ణి నిన్నే చూశాను అని అప్పటికప్పుడు బాడుగబండి కట్టించుకుని కూతురితో పాటు బయలుదేరి వెళ్ళిపోయింది. ఆ మర్నాడే నారాయణ తనకు అన్ని సౌకర్యాలు అమరి ఉన్న పాత ఇంటికి కాపురం మార్చాడు. అటకకు నిచ్చెన. రాసినవారు మాచిరాజు కామేశ్వరరావు గారు. తనకు ఉన్న ఊళ్ళోనే మంచి సంబంధం కుదిరి దుబారా ఖర్చులు లేకుండా పెళ్లి జరిగిపోయినందుకు రవిరాం చాలా సంతోషించాడు. అతడి తోటి ఉద్యోగి అత్తవారి ఊరు చాలా దూరం. అందువల్ల పండగలకు శుభకార్యాలకు వెళ్ళి వచ్చినప్పుడల్లా అతడికి చాలా డబ్బు ఖర్చు అయిపోతూ ఉండేది. ఆ కారణంగా అతడు ఎప్పుడూ ఏవో అప్పుల బాధల్లో ఉన్నట్టు కనపడేవాడు.
రవిరాం భార్య పేరు అనురాధ. అతడు చిన్న ఇల్లొకటి అద్దెకు తీసుకుని అందులో కాపురం పెట్టాడు. ఎప్పుడైనా అత్తవారింటికి వెళ్ళి రాదలిస్తే అర్ధరూపాయి బాడుగ బండితో ఆ పని జరిగిపోతూ ఉంటుంది. అతను ఇలా కొత్త ఇంట కాపురం పెట్టాక ఒకనాడు పొరుగింటి ప్రభాకరం వీధిలో ఎదురుపడి, నేను మీ పొరుగింటి వాణ్ణి, అయినా అక్కడ కాక ఇక్కడ వీధిలో తారసపడి అడుగుతున్నాను, ఒక్క వంద రూపాయలుంటే సర్దగలరా అన్నాడు. తెలిసిందే కదా, నాది కొత్త కాపురం, ఖర్చులు జాస్తి అన్నాడు రవిరాం. అతడికి ప్రభాకరం తనను అప్పు అడగటం ఆశ్చర్యం కలిగించింది. తనకంటే అతడికి జీతం ఎక్కువ, పైగా సొంత ఇల్లు, పిల్లలు కూడా లేరు. అప్పు చేయవలసినంత అవసరం ఎందుకు కలిగింది? రవిరాం ఈ మాటే అడగగా ప్రభాకరం నిట్టూర్చుతూ, బుద్ధి ఉన్నవాడెవడో ఉన్న ఊళ్ళో పిల్లను పెళ్ళాంగా తెచ్చుకోడు. నా భార్య పిండి వంటలు, ఉప్పు పప్పులే కాదు, డబ్బు కూడా పుట్టింటికి చేరవేస్తున్నది. మరి నేను అప్పుల పాలు కాక ఏం చేస్తాను అన్నట్టు మీ అత్తవారి ఊరు ఇదే కదా, ఇప్పటి నుంచే కాస్త జాగ్రత్త పడటం మంచిది అన్నాడు. ఈ మాటలు రవిరాం నెత్తిన పిడుగుల్లా పడ్డాయి. ఇన్నాళ్లుగా తను కొత్త కాపురం గనుక ఖర్చులు పెరిగాయనుకుంటున్నాడు. అనురాధ పుట్టింటికి ఏమేం చేరవేస్తున్నదో గమనించనేలేదు. ఇలా ఆలోచిస్తూ ఇల్లు చేరిన రవిరాం ఆ సాయంత్రం అనురాధ కొబ్బరికాయ కొట్టి పచ్చడి చేస్తూ ఉండటం చూశాడు. ఆమె పని ముగించుకుని పెరట్లోకి వెళ్ళగానే పిల్లిలా పోయి పచ్చడిగిన్నె మూత ఎత్తి చూశాడు. అందులో ఒక కొబ్బరికాయకు సరిపడా పచ్చడి లేదు. మర్నాడు కందదుంప తెచ్చి భార్యకిచ్చాడు. ఆ కూర కూడా దుంపకు తగినంతగా లేదు. భార్య పట్ల రవిరాం అనుమానం బలపడింది. రోజుకు ఒకటి రెండుసార్లు అతడి బావమరిది ఇంటికి వచ్చి పోతూ ఉంటాడు. అనురాధ తమ్ముడి ద్వారా తను వండినవన్నీ పుట్టింటికి పంపుతుందన్నమాట. తను ఇంట లేనప్పుడు ఆమె చేసే పనులన్నీ చాటుగా గమనించి భార్యను నిలువదీయాలనుకున్నాడు రవిరాం. ఒకనాటి సాయంకాలం వేళ అతడు భార్యతో ఉద్యోగం పనిమీద పొరుగురు పోతున్నట్టు చెప్పాడు. అనురాధ తనకు సరిపడా వంట చేసుకునేందుకు వంటగదిలోకి వెళ్ళింది. నేను వెళుతున్నాను, వీధి తలుపు గడిపెట్టు అంటూ వంటగదిలో ఉన్న భార్యకు కేకవేసి చెప్పి రవిరాం చప్పున పోయి మధ్యగదిలో ఊరగాయల జాడీలున్న అటక మీదకి నిచ్చెన ఎక్కిపోయి కూర్చున్నాడు. అనురాధ నిజంగా భర్త వెళ్ళిపోయాడనుకుని వీధి తలుపు గడిపెట్టి వంటగదిలోకి పోతూ ఉండగా అటకకు ఆనించిన నిచ్చెన కాలికి తగిలి పడిపోయి నిలదొక్కుకున్నది. ఆమె నిచ్చెనను తిట్టుకుంటూ దాన్ని యువతలకి లాగి గోడవారగా చేరగిలవేసి వంటగదిలోకి వెళ్ళిపోయింది. కొద్దిసేపటి తర్వాత వీధి తలుపు చప్పుడైంది. ఓహో, బావమరిదిగారు వేంచేశారన్నమాట అనుకున్నాడు రవిరాం కసిగా.
అనురాధ వస్తున్నాను అంటూ వెళ్లి తలుపు తెరిచి మరుక్షణంలోనే బాడుగ బండి పిలుచుకురా అంటూ ఇంట్లోకి వచ్చి పొయ్యి మీద నుంచి అన్నం పాత్ర దింపివేసి పెట్టెలోంచి డబ్బు తీసుకుని కొంగున ముడివేసుకుని వీధి తలుపు తాళం పెట్టి వెళ్ళిపోయింది. అనుమానించిందంతా అయింది. తమ్ముడు రాగానే డబ్బు మూట కట్టుకుని బయలుదేరిందన్నమాట అనుకుంటూ అటక మీద ఉన్న రవిరాం పళ్ళు కొరికాడు. కొద్దిసేపు గడిచేసరికి రవిరాంకు అటక మీద ఎర్రచీమల బాధ మొదలైంది. అతడు ఒకటి రెండు నిమిషాలు వాటి బాధ భరించి ఇక ఓర్చుకోలేక అటక మీద నుంచి కిందకి దూకుదామనుకున్నాడు. కాని అటక చాలా ఎత్తుగా ఉన్నది. దూకడంలో ఏ కాలో చెయ్యో విరిగినా విరకవచ్చు. ఇప్పుడేం చేయటమా అని రవిరాం మదన పడుతున్నంతలో వీధి తలుపు తెరిచిన శబ్దం వినపడింది. అతడికి ప్రాణం లేచి వచ్చినట్టయింది. కాని ఆ వచ్చిన వాడొక దొంగ. వాడు మారుతాళపు చెవితో తలుపు తెరిచి లోపల గడిపెట్టి ఇంట్లోకి వస్తూనే దీపం వెలిగించి పెట్టెలు తెరిచి డబ్బు, విలువైన వస్తువులు ఏమైనా దొరుకుతాయేమో అని వెతకసాగాడు. అటక మీద వంగి కూర్చొని మెడ నడుం నొప్పి పెడుతూ ఉండగా, ఎర్రచీమలు కసిగా శరీరాన్ని కుడుతూ ఉండగా నరకయాతన పడిపోతున్న రవిరాంకు ఆ సమయంలో దొంగవాడే ఆపద్బాంధవుడిగా కనిపించాడు. రవిరాం కాస్త గొంతు సవరించుకుని, అన్నా, గోడవారగా ఉన్న నిచ్చెన్ని కొంచెం అటకకు చేరవేస్తావా? ఇక్కడ ప్రాణాలకే ముప్పు కలిగేలా ఉంది అన్నాడు. దొంగ ఉలిక్కి పడుతూనే అటకకేసి చూసి అక్కడ ఉన్నవాడు మరొక దొంగ అయి ఉంటాడనుకుని, ఒరే తమ్ముడు, నీలాంటి కుర్రకారంతా దొంగతనాలకు దిగి మా బోటి వాళ్ల పరువు తీసేస్తున్నారు. దాగడానికి నీకు అటక తప్ప మరేం కనబడలేదా? దిగు దిగు అంటూ నిచ్చెన్ని అటకకు చేరవేశాడు. రవిరాం బతుకుజీవుడా అనుకుంటూ కిందకి రాగానే దొంగ, దొరికిన దాంట్లో సగం సగం అన్నావంటే ఒళ్ళు చీరేస్తాను. అటక నుంచి దింపినందుకు మర్యాదగా నాకు ఈ ఇంట దొరికే వస్తువు మూటకట్టేందుకు సాయపడు అన్నాడు. ఇల్లంతా గాలించినా దొంగకు విలువైన వస్తువేదీ కనపడలేదు. వాడు కోపంగా, తెల్లవారి ఎవడి ముఖం చూశానో ఏమో ఈ దరిద్రుల ఇంటికొచ్చాను అన్నాడు. రవిరాంకు మనస్సు చివుక్కుమన్నది. భార్య పెట్టెలో ఉన్న డబ్బంతా తీసుకుపోయినందుకు చాలా సంతోషించాడు. కాస్త ఖరీదైన వస్తువు ఏం దొరక్కపోయినా ఈ దరిద్రుల ఇంట ఎంత తిండి అయినా దొరికేనా అంటూ దొంగ వంటగదిలో వెతగ్గా అతడికి అన్నం తప్ప మరేం కనపడలేదు. ఏ కూర నారా లేకుండా ఈ చప్పిడి మెతుకులు ఎలా తినటం? వీధివాకిలి తాళం తప్ప ఈ ఇంట పనికి వచ్చే వస్తువు మరేదీ లేనట్టుంది. వెళ్ళేటప్పుడు అదే తీసుకుపోతాను అన్నాడు దొంగ. అలాగే చేద్దువుగాని పైన అటక మీద ఊరగాయల జాడీలున్నాయి. వాటిల్లో ఒకటి తింపు, హాయిగా భోజనం చేయవచ్చు అన్నాడు రవిరాం. దొంగ నిచ్చెన మీదుగా అటక చేరాడు. రవిరాం నిచ్చెనను లాగి గోడవారగా పెడుతూ, నువ్వు అనుకున్నట్టు నేను దొంగను కాను, ఈ ఇంటి యజమానిని. త్వరలోనే నిన్ను ఖైదుకు పంపుతాను, సరేనా అన్నాడు.
ఇంతలో వీధి తలుపు చప్పుడు కావటంతో రవిరాం వెళ్లి తలుపు తెరిచాడు. అనురాధ లోపలికి వస్తూనే, మీరు ఊరికి వెళ్ళలేదా? తాళం ఎలా తీశారు? ఈరోజు ఎంత ప్రమాదం జరిగిందో తెలుసా అన్నది ఆయాసపడుతూ. రవిరాంకు భార్య మాటలు ఏమాత్రం బోధపడలేదు. ఆమె ఇలా చెప్పింది. మీరు వెళ్ళిన కాసేపటికి ఎవడో వచ్చి మీరు ప్రయాణం చేస్తున్న బాడుగ బండి కాలవలో బోల్తా కొట్టిందని, మీకు బాగా దెబ్బలు తగిలాయని చెప్పాడు. నేను హడలిపోతూ డబ్బు కొంగున కట్టుకుని బాడుగ బండిలో ఆ వార్త తెచ్చిన వాడి వెంట బయలుదేరాను. ఆ బండివాడు వీడు తోడు దొంగలు. దారిలో కత్తి చూపి నా దగ్గరున్న డబ్బంతా గుంజుకున్నారు. ఇంకా నయ్యం, మొన్న ఇంటిల్లిపాది పెళ్లికి వెళుతూ నా చెల్లెలు నా నగలన్నీ పెట్టుకు వెళ్ళింది. లేకపోతే అవి ఆ దొంగ వెధవల పాలయ్యేవి. డబ్బు పోతే పోయింది, మీరు క్షేమంగా ఇల్లు చేరారు, అదే నాకు పదివేలు. అప్పటికి కాని రవిరాంకు రెండు రోజుల క్రితమే అత్తవారింట్లో అందరూ ఇంటికి తాళం పెట్టి పొరుగురు వెళ్లారన్న సంగతి గుర్తుకు రాలేదు. తన క్షేమం కోసం తల్లడిల్లిపోయిన భార్య మీద అతడికెంతో జాలి, అభిమానం కలిగాయి. అతడు ఆమె మీద కలిగిన అనుమానం కొద్దీ ఆడిన కపట నాటకమంతా దాచకుండా చెప్పేశాడు. అనురాధ నవ్వి, నేను రుబ్బుతూ సగం పచ్చడి రుచి చూసే నెపం మీద చప్పరించేస్తాను. తాలింపు వేసే కూర ఏదైనా వేడిగా ఉన్నప్పుడే సగం తినేస్తాను. అప్పటికే మా అమ్మ అంటూ ఉండేది, అత్తవారింట్లో కూడా ఇలా చేస్తే బావుండదని అన్నది. ఇదంతా అటక మీద ఉండి వింటున్న దొంగ, చెల్లెమ్మ, ఇలాంటి చిన్న చిన్న దురలవాట్లు నిగ్రహంతో వదుల్చుకోవటం మేలు. అబ్బాయి, నువ్వు కూడా ఏదైనా అనుమానం కలిగినప్పుడు సూటిగా అడిగి తేల్చుకోవాలి. అంతేకాని ఇలాంటి డొంక తిరుగుడు నాటకాలాడటం ప్రమాదాలకు దారితీస్తుంది. అటకకు నిచ్చెన దగ్గరగా ఉంటేనే ఎవరైనా ఎక్కగలరు, దిగగలరు. అలాగే భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకుని చేరువగా ఉంటేనే రేపు వాళ్ల పిల్లలు సుఖంగా పెరిగి వృద్ధిలోకి వస్తారు అన్నాడు. తల ఎత్తి అటక మీద దొంగను చూసి అనురాధ కెవ్వుమన్నది. రవిరాంకు దొంగ మాటల్లో ఎంతో సత్యం ఉన్నదనిపించింది. అతన్ని గురించి భార్యకు చెప్పి, చాలా తెలివి లోకజ్ఞానం ఉన్న దొంగ, భయపడకు అన్నాడు. తర్వాత రవిరాం అటకకు నిచ్చెన వేసి, నా కళ్ళు తెరిపించిన నువ్వు దొంగవైనా మా అతిథివి, హాయిగా భోజనం చేసి వెళుదువుగాని ఒక ఊరగాయ జాడీతో కిందకి దిగిరా అన్నాడు.